నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా? Welcome back to my channel Jamuna's corner. ఈరోజు వచ్చేసి గోరుచిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ప్రెషర్ కుక్కర్లో ఒక డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా గోరుచిక్కుళ్ళని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బౌల్ని పెట్టేసుకొని త్రీ స్పూన్స్ వరకు నువ్వులను వేసుకొని బాగా వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దానిలోకి త్రీ స్పూన్స్ వరకు కారము, ఇంకా వెల్లుల్లి, ఇంకా పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత కొబ్బరి పొడి అయినా లేదా కొబ్బరి ముక్కలనైనా, లేదంటే కొబ్బరి పొడి ఉంటే ఎండు కొబ్బరి పొడి అయినా వేసేసుకొని వీటి అన్నిటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పౌడర్గా మిక్సీ పట్టేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ని పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఆ తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మనకి హీట్ అయ్యాక వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్రని వేసుకొని మంచిగా ఆవాలు చిటపటమనే వరకు మంచిగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగే లోపు మనం ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇంకా త్రీ టు ఫోర్ పచ్చిమిర్చిని ఇలా కట్ చేసేసుకొని పెట్టుకొని అవి కూడా ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్ ఇలా మనకి ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా కొద్దిగా పసుపుని కూడా వేసేసుకొని మనం ఇలా కలిపేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి, క్లిప్ మిస్ అయినట్టుంది. ఆ తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయని మంచిగా కడిగేసుకొని ఇలా ఆయిల్లోనే కాసేపు మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక మీడియం సైజు టమాటాని కూడా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసి మంచిగా ముక్కలకు పట్టే వరకు కలిపేసుకొని ఆ తర్వాత ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని రుచికి తగ్గ సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత విజిల్ తీసేసి అదే స్టవ్ పైన అలాగే ఉంచేసి గరం మసాలా పొడిని ఒక వన్ స్పూన్ వేసేసుకొని మనకి మంచిగా దగ్గర పడే వరకు, మనం అనుకున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు కర్రీని ఉడికించుకోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీ గోరుచిక్కుడుకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please do like, share and subscribe to my channel.